ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. బుగ్గానిపల్లె గ్రామంలో బ్రహ్మసూత్ర మరకత శ్రీ నాగలింగేశ్వర స్వామి దేవస్థానము అతి పురాతనమైన దేవస్థానము. ఈ దేవస్థానము ఇక్కడ గొల్లపల్లి అనే గ్రామం ఉన్నది. ఆ గ్రామం కాలక్రమేణా నదీ ప్రవాహంలో కలిసిపోవడం జరిగినది. దానికి గాను ఇక్కడ శివలింగం వాళ్ళదే. బ్రహ్మసూత్రం కలిగిన శివలింగాలన్నీ 1200 సంవత్సరాల కిందట ప్రతిష్ఠించబడిందని మన లింగపురాణం ద్వారా తెలుస్తున్నది. ఈ ఆలయానికి ఎటువంటి మాన్యాలు లేవు, ఎటువంటి నిధులు లేవు. ఈ ఆలయానికి జీర్ణోద్ధరణ కోసము గత ప్రభుత్వము 40 లక్షలు శాంక్షన్ చేయడం జరిగింది. ఇప్పుడు ఆ 40 లక్షలు సరిపోవడం లేదు మాకు. ఆ 40 లక్షలు కోటి రూపాయల దగ్గర దగ్గర అవుతున్నాయి. కావున దాతలు ఇంతవరకు సహకరించినారు, ఇప్పుడు కూడా సహకరించి మా బ్రహ్మసూత్ర మరకత శ్రీ నాగలింగేశ్వర స్వామిని అఖండంగా ఈ గుడిని దక్షిణ కాశీ లెక్క తీర్చిదిద్దాలని కోరుకుంటూ, ఇంకో విషయము, ఈ గుడి ప్రాముఖ్యత ఏమంటే కంచి కామకోటి పీఠాధిపతి వారు కాలినడకన ఇక్కడ రావడం జరిగినది. వారు గుడిని సందర్శించి ఈ గుడి ఎదురుంగ బావి, పక్కన మర్రి చెట్టు, శ్మశానము అన్నీ అమరుకూరినాయి కాబట్టి ఈ గుడి దక్షిణ కాశీతో సమానమని చెప్పడం జరిగినది. ఇంతటి మహిమాన్వితమైన మరకత బ్రహ్మసూత్ర శివలింగము ఉండడము మా బుగ్గానిపల్లె గ్రామ నివాసులకు ఎంతో అదృష్టం. ఒక్కసారి జలాభిషేకం చేస్తే గత జన్మ పాపాలన్నీ పటాపంచలవుతాయని లింగపురాణం ద్వారా చాగంటి గారు ప్రవచనం తెలియబడింది. ఈ గుడికి మా పూర్వ పూజారి అర్చకులు గారు నాగశేశ్వరి శర్మ గారు, వాళ్ళ కుమారుడు పద్మాకర్ శర్మ గారు ఆతిథ్యం వహిస్తున్నారు. ఈ గుడికి మా కమిటీగా నేను ధర్మకర్తగా ఉన్నాను. ఇట్లనే మా అన్నగారు చిన్న ఇల్లరామయ్య గారు, వారు కూడా సహకారం ఇస్తున్నారు. దాతలు ముందుకొచ్చి తలా ఒక చేయేస్తే ఈ గుడిని దక్షిణ కైలాసంగా, దక్షిణ కాశీగా నేను తీర్చిదిద్దుతానని మేము ఘంటాపథంగా ఈ పునర్నిర్మాణ భాగంలో ఈ శివాలయం ఎదురుగా, గంగా ఎదురుగా చెప్తున్నాను. ఫలాపేక్ష లేకుండా నా పని పక్కకు పెట్టి గత 2 సంవత్సరాలుగా తిరిగి చందాలు వసూలు చేసి దాదాపు 19,50,000 కలెక్షన్ చేసి పక్కన స్థలం తీసుకున్నాము. అన్నీ చేస్తున్నాను. ఈ బుగ్గానిపల్లె గ్రామం ఎంతో అదృష్టం చేసుకున్నానని చెప్తున్నాను నేను. ఎట్లంటే ఈ గ్రామంలో ఏ వనరులు లేవు. అంత పక్కన మా ఆర్యవైశ్యులు, ఆర్యవైశ్య సంఘం ప్రెసిడెంట్ గారు కానీ, సెక్రటరీ కానీ, ట్రెజరర్ కానీ, వాసవి క్లబ్ వాళ్ళు కానీ ఎంతో సేవ, ఎంతో సహకారం ఇచ్చి మాకు మా గుడికి ముందుకు తీసుకొని పోతున్నారు. ఇలానే సాగించి మా గుడిని ఎంతో రెండో కాశీ లెక్క తీర్చిదిద్దాలని కోరుతున్నాం.
భక్తాగ్రేసరులకు, బుగ్గానిపల్లె గ్రామ ప్రజలకు విజ్ఞప్తి.
ఇక్కడ బ్రహ్మసూత్ర మరకతలింగము, నాగలింగేశ్వర స్వామి మరకతలింగము అన్నటువంటిది గత కొన్ని ఏండ్లు సంవత్సరాలు గడిచిపోయింది వెలిసి. చాలా పురాతనమైనటువంటి గుడి. ఈ గుడి ఈ విధంగా జీర్ణోద్ధరణ కావడము నిజంగా ఈ సమయంలో మేము ఉండడం అన్నటువంటిది మేము అదృష్టంగా భావిస్తున్నాము. అయితే ఈ బ్రహ్మసూత్ర మరకతలింగము అన్ని దగ్గర ఉండదు. దీని విశిష్టత ఏమంటే, పరమశివుడు తన ఆత్మను తీసి ఒక లింగ రూపంలో ప్రతిష్ఠించి ఆ లింగాన్ని బ్రహ్మదేవుని చేతికి అందజేస్తే, ఆ బ్రహ్మదేవుడు తన దగ్గర ఉన్నటువంటి ఒక దర్భతాడును సూత్రాన్వేషణ చేసి ఆ లింగానికి ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ లింగము మీద సూత్రాన్వేషణ చేసి భూమిపైకి విసరడంతో అది భూమి మీద ద్రాక్షారామము ఇటువంటి క్షేత్రాలలో బ్రహ్మసూత్ర మరకత లింగంగా వెలుగొందడం జరిగింది. అటువంటి లింగాలలో మన కాలానుగుణంగా మన అదృష్టవశాత్తు మన యొక్క బుగ్గనపల్లె గ్రామంలో కూడా ఆ బ్రహ్మదేవుని ద్వారా విసర్జించబడినటువంటి ఆ యొక్క లింగ రూపం అన్నటువంటిది ఇక్కడ కూడా వెలుగొందడం జరిగింది. ఇటువంటి లింగాలు ఎక్కడా కూడా ఉండవు, చాలా అరుదుగా లభిస్తాయి. ఈ బ్రహ్మసూత్రము అన్నటువంటిది బ్రహ్మదేవుని ద్వారా మరియు శివుని ఆత్మలింగంగా పరిగణించడం జరుగుతుంది. కాబట్టి ఇటువంటి శివలింగానికి ఒక్కసారి అర్చన చేసినంత మాత్రాననే, ఒకసారి అభిషేకం చేసినంత మాత్రముననే 100 సార్లు కానీ 1000 సార్లు కానీ అభిషేకం చేసినటువంటి ఫలితం లభిస్తుంది. అంతేకాదు, ఈ యొక్క శివలింగానికి అర్చన పూజాది కార్యక్రమాలు చేసుకోవడం అన్నటువంటిది పాపము నశించడానికి ఆ జీవి అక్కడికి చేరుకోవడం అన్నటువంటిదే ప్రధానము. ఆ యొక్క మనిషి చేరుకున్నటువంటి మనిషి ఆ కార్యక్రమంలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమంలో జయప్రదము చేయడానికి ఎవరైతే పాల్గొంటారో, ఎవరైతే ఈ యొక్క విరాళాలు ఇచ్చి సహకరిస్తారో, ఎవరైతే పూజాది కార్యక్రమాలకు సంబంధించినటువంటి వస్తువులు తీసుకొని వచ్చి సమర్పణ చేస్తారో అవంతా కూడా భగవత్ కైంకర్యంలో భాగంగా నేను చెప్పుకోవడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే ఈ విధంగా ఈ యొక్క స్వామివారి నిర్మాణానికి వాళ్ళు ఇచ్చినటువంటి 1 రూపాయి కానీ 10 రూపాయలు కానీ వాళ్ళ ఇంట్లో వందలలో వేలల్లో పెరిగిపోయి వాళ్లకు మంచి అభివృద్ధి కలుగుతుంది. కాబట్టి ఈ యొక్క లింగానికి ఇంత ప్రాశస్త్యత ఉన్నది. కావున అందరూ కూడా ఈ యొక్క నిర్మాణ కార్యక్రమంలో భాగంగా సహకరించి వీటికి కావాల్సినటువంటి వస్తు రూపేణా ధన రూపేణా సహకరించవలసింది. అందులోనూ ఈ యొక్క బుగ్గానపల్లె గ్రామంలో ఎదురుగా బావి, పక్కన మర్రి వృక్షము, పక్కన శివాలయము, ఇవన్నీ కూడా ఆ రుద్రభూమి అన్నటువంటిది కూడా పక్కననే ఉండడంతో శ్మశానవాసి అని చెప్పేసి అంటారు పరమశివుడు. కాబట్టి ఇవన్నీ కూడా ఒక దగ్గర కలిసి రావడం అన్నటువంటిది చాలా విశేషమైనటువంటి ప్రశస్తమైనటువంటి స్థలము. కావున ఇది ఒక రకంగా చెప్పుకోవాలంటే మనము కాశీగా వర్ణించుకోవచ్చు. కాబట్టి ఇవి పురాణ ఇతిహాసాలలో కూడా చెప్పడం జరిగింది. కోనేరు, మర్రి వృక్షము, శివాలయము ఇవన్నీ కూడా భగవత్ సంకల్పంలో భాగంగానే వెలుగొందినటువంటివి. కాబట్టి ఇటువంటి స్థలంలో మనం నిర్మాణం చేసుకొని ఈ పూజా కైంకర్యములు చేసుకోవడము మన అదృష్టంగా భావిస్తూ, ఈ అదృష్టము మా వరకే పరిమితం కాకుండా, మా గ్రామం వరకే పరిమితం కాకోకుండా లోక కళ్యాణార్థము అందరికీ కూడా ఇది ఈ ఫలితం అన్నటువంటిది చెందాలి. చేసేటువంటి ప్రతి దైవ కార్యక్రమము కూడా లోకహితార్థమై చేయాలి. చేసేటువంటి ప్రతి పని కూడా ధర్మబద్ధంగా ఉండాలి. ధర్మంతో మనము ముందుకు వెళితే సుఖము అన్నటువంటిది లభిస్తుంది. అధర్మంగా ముందుకు వెళ్ళినట్లయితే దుఃఖము అన్నటువంటిది లభిస్తుంది. మానవునికి కావలసినటువంటివి రెండే విషయాలు, సుఖము, దుఃఖము. మానవుడు కోరుకున్నవన్నీ కూడా సుఖాలే కాబట్టి ఆ సుఖము అన్నటువంటిది ధర్మం వల్లనే లభిస్తుంది. కావున ధర్మబద్ధంగా మనం ఈ ఆలయ నిర్మాణము మొదలైనటువంటి దేవతా కార్యక్రమాలలో పాల్గొనడము అన్నటువంటిది చాలా విశేషము. అందరూ భక్తాదులు కూడా విరివిగా ఈ యొక్క విరాళాలను అందజేసి ఈ పునర్నిర్మాణం అన్నటువంటిది ఇంకా జయప్రదం చేయవలసిందిగా మేము ఆలయం తరఫున, ఈ యొక్క గ్రామ అర్చకునిగా మా నాన్నగారి తరఫున నేను కోరడమైనది. సర్వే జనా సుఖినో భవంతు. ఓం స్వస్తి.
అలాగే ఈ గ్రామంలో రైతు సంఘం వాళ్ళు మాకు చాలా సహకారం అందించడం జరిగింది. వాళ్ళు అడిగిన వెంటనే సంఘం నుంచి తీసి 4,20,000 రూపాయలు ఇవ్వడం జరిగినది. అట్లా ముందుకు వచ్చినందుకే మేము ఈరోజు కోటి రూపాయలతో పునర్నిర్మాణం చేయగలుగుతున్నాము. కావున దయచేసి అందరూ ముందుకు వచ్చి తలా ఒక చేయేస్తే మన గుడి అద్భుతంగా తయారవుతుందని నేను విన్నవించుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఇక్కడ నేను బుగ్గనపల్లె గ్రామంలో టీచర్గా పనిచేస్తున్నాను. నేను ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ శివాలయాన్ని దర్శించడం జరిగింది. నాకు ఇక్కడికి శివాలయాన్ని దర్శించినప్పుడు చాలా మనశ్శాంతిగా ఫీల్ అవుతాను. ఇక్కడ ఈ స్వామివారు ఈ గుడి యొక్క ప్రాముఖ్యతను గురించి వివరించారు. ఇక్కడ శివుడు చాలా పవిత్రంగా ధర్మసూత్ర బ్రహ్మసూత్ర మరకత నాగలింగేశ్వర స్వామి.
బ్రహ్మసూత్ర మరకత నాగలింగేశ్వర చాలా మహిమల శివాలయం.
అందరికీ నమస్కారం.
ఓం నమ శివాయ. ఈరోజు చాలా సుదినం. ఈరోజు మనం ఈ యొక్క మన గ్రామంలో ఉన్నటువంటి వెలిసినటువంటి బ్రహ్మసూత్రం నాగలింగేశ్వర స్వామి వారిని దర్శించుకోవడం చాలా మంచి శుభదాయంగా నేను పరిగణిస్తున్నాను. నేను ఇక్కడ బేతంచెర్లలోనే ఉన్నాను. ఈ యొక్క ప్రతిష్ట, ఈ యొక్క శివలింగాన్ని గురించి చాలామంది పెద్దలు ప్రవచనాలలో కానీ బ్రహ్మసూత్రం యొక్క విలువలను అన్నీ తెలియజేస్తున్నారు. ఈ యొక్క ఈ దేవుని నమ్ముకున్నటువంటి వారికి అన్నీ మంచి జరుగుతున్నాయి. ఇక్కడ మన బ్రాహ్మణుడు కానీ మంచి హితబోధలు చేస్తూ గ్రామానికి మంచి తోడ్పాటు చేస్తున్నారు. కాబట్టి ఈ సహకారానికి అందిస్తూ నందుకు నేను ఈ గ్రామ ప్రజలకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ యొక్క శుభకార్యానికి మనం అందరము కూడా పాల్గొని ఈ విజయవంతం చేయవలసిందిగా, ఈ దేవాలయాన్ని అభివృద్ధి చేస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి గ్రామ పెద్దలకు నా నమస్కారాలు.